నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని పలు వీధుల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మార్కండేయ కాలనీ, అశోక్ నగర్లో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకుడు రాజు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలువురు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యం రావాలంటే పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పేదల పెన్నిదిగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో మంచి రోజులు ఉన్నాయని హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగిందని, భారతదేశ ఎన్నికల్లో కూడా ఐదు అంశాలను మేనిఫెస్టోలో చేర్చడం జరిగిందని, అవి పేదలకు చాలా ఉపయోగపడతాయని అన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
దాంతోపాటు సీసీ రోడ్లు, డ్రైన్లు మార్కండేయ కాలనీలో ఒక సంవత్సరం వరకు ఏం లేకుండా, అంటే ఎన్ని రోడ్లు ఉంటే అన్ని సీసీ రోడ్లు వేసే బాధ్యత నాది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇక్కడ ఎక్కువ ఇస్తాం. రోడ్లు సుల్తానాబాద్నే అన్ని ప్రాంతాల కంటే ఎక్కువ. అవసరమైతే వాటికి రెండు ఇల్లు కట్ చేసి ఇక్కడనే పెడతాం. వాటికి పది వచ్చాయి అనుకోండి, పది వస్తే ఒక రెండు రెండు అక్కడ తక్కువ చేసి, ఆ వాటిలో తక్కువ చేసి ఆ ఇల్లు తీసుకొచ్చి కూడా ఇక్కడనే పెడతాం మా మార్కెట్ కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇల్లు లేని వాళ్ళు కాబట్టి ఆ ఇళ్ళని పెట్టేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, వాటితో పాటు మన గడ్డం వంశీ ఎంపీ గెలిస్తే, పార్లమెంటు అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మనందరికీ మళ్ళీ ఐదు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చాలా మందికి కరపత్రం ఇవ్వడం జరిగింది. ఆ ఐదు గ్యారంటీలలో ఒకటి ఉపాధి హామీ పని. మరి మన మార్కండేయ కాలనీలో, తిరుపతి రారనైనా మార్కండేయ కాలనీలో మరి చాలా మంది కూలీలు ఉన్నారు, ఇలా ఉపాధి లేదు. రాబోయే రోజుల్లో మీ అందరికీ ఉపాధి కల్పించేటువంటి ఏర్పాటును మళ్ళీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సుల్తానాబాద్ మున్సిపల్ మొత్తం మళ్ళీ ఉపాధి హామీ కూలీ పని దొరుకుతుంది. దాంతోపాటు నాలుగు వందల రూపాయలు మినిమం కూలీకి ఇచ్చే ఏర్పాటు చేస్తారు. మహిళలందరికీ తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు సంవత్సరానికి వెయ్యి రూపాయలు మీ అకౌంట్లో వేస్తారు. వాటితో పాటు మహిళలు ఎట్లా మొగోళ్ళు కొట్టారు, మీరు సంవత్సరానికి ముప్పై లక్షల ఉద్యోగాలు వస్తాయి యువతి యువకులకు. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. రెండు కోట్లు కాదు కదా, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. వాటితో పాటు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు నుండి పేదోళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. ఇక్కడ కూడా మనం ఆరు గ్యారెంటీలు ఇచ్చి అన్ని చేస్తా ఉన్నాం. ఓటెన్ కోటి ఓటెన్ కోటి ఓటెన్ కోటి వాళ్ళు వీళ్ళు రావడం జరిగింది. మరి నాలుగు మాసాల కింద జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో మీరంతా పెద్ద మెజార్టీ ఇచ్చి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నన్ను ఆశీర్వదించడం జరిగింది. మళ్ళీ ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీని ఆశీర్వదించాలని చెప్పి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. ఆనాడు మీకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి మరి ఒకటికొకటి అన్ని గ్యారంటీలను కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం కానీ, ఐదు లక్షలటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచడం కానీ, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు జీరో బిల్లింగ్ రావడం కానీ, రెండేళ్ళు అయిపోయింది, ఇంకొక నాలుగైదు రోజులు అయితే మూడో నెల కూడా రావడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నిటితో పాటు ఇవన్నిటితో పాటు ఇందిరమ్మ ఇల్లు. మరి మన మార్కండేయ కాలనీలో ఆనాడు గడప గడప కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యను అనే కార్యక్రమం తిరిగినప్పుడు మీ అందరూ కూడా చాలా మంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు, రేకులు వేసుకుని ఉన్న ఉన్నారు, కవర్లు కప్పుకుని ఉన్నటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా సునీత రాజు రాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మా రాజేశం కావచ్చు, ప్రసాద్ కావచ్చు, వీళ్ళందరినీ కూర్చుని అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని జూన్ ఆరు తర్వాత ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మన మార్కండేయ కాలనీకి వచ్చినప్పుడు చాలా మందికి చాలా ఏరియాలలో రోడ్ల ప్రాబ్లం ఉంది, తాగునీటి సమస్య తాగునీటి సమస్య ఉంది. తర్వాత.